హైస్పీడ్ హైవేలలో టోల్ అడ్డంకులకు వీడ్కోలు, త్వరలో కొత్త ఫీచర్. రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ ప్రతిపాదన ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు నాటికి పదివేల కిలోమీటర్లలో బ్యారియర్ ఫ్రీ టోలింగ్ను ప్రారంభించాలని భారత జాతీయ రహదారుల అథారిటీ లక్ష్యంగా పెట్టుకుంది. రాబోయే ఐదు సంవత్సరాలలో నాలుగు లేన్లు లేదా అంతకంటే ఎక్కువ జాతీయ రహదారులు, అన్ని హైస్పీడ్ కారిడార్లలో ఎలాంటి అడ్డంకులు లేని టోలింగ్ వ్యవస్థను తీసుకురావాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని ఆర్థిక సర్వే తెలిపింది. దీంతో ప్రయాణికుల ఛార్జీలు చెల్లించడానికి ఆగాల్సిన అవసరం లేదని, వేగాన్ని తగ్గించాల్సిన అవసరం లేదన్నారు. ఇది సుజావుగా ప్రయాణాన్ని నిర్ధారిస్తుంది. దాదాపు ఒకటి పాయింట్ ఐదు లక్షల కిలోమీటర్ల జాతీయ రహదారుల్లో దాదాపు నలభై ఆరు వేల కిలోమీటర్లు నాలుగు లేన్లు లేదా అంతకంటే ఎక్కువ, దాదాపు రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు హైవేలు, హైస్పీడ్ కారిడార్లు ఉన్నాయి. రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ ప్రతిపాదన ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు నాటికి పదివేల కిలోమీటర్లలో బ్యారియర్ ఫ్రీ టోలింగ్ను ప్రారంభించాలని భారత జాతీయ రహదారుల అథారిటీ లక్ష్యంగా పెట్టుకుంది. బ్యారియర్ ఫ్రీ టోలింగ్లో ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ రీడర్లు, ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్ల వద్ద హై రిజల్యూషన్ కెమెరాల వాడకం, శాటిలైట్ ఆధారిత tolling, multi lane free flow వ్యవస్థ వంటి సాంకేతికతలు ఉన్నాయని వర్గాలు తెలిపాయి. ఢిల్లీ మీరట్ ఎక్స్ప్రెస్ వే, పానీపట్ అంబాలా హైవేపై పైలట్ ప్రాతిపదికన ఏఎన్పిఆర్ ఆధారిత టోలింగ్ అమలు చేయబడింది. ద్వారకా ఎక్స్ప్రెస్ వే, ఢిల్లీలోని యూఈఆర్ టూ, గుజరాత్లోని చౌరయాసి, హర్యానాలోని ఘరౌండో, తమిళనాడులోని నీమిలిలలో ఉన్న ఐదు టోల్ ప్లాజాలలో సుజావుగా టోలింగ్ చేసే వ్యవస్థ కోసం ఎన్హెచ్ఏఐ బిడ్లను ఆహ్వానించింది. అహ్మదాబాద్, ధోలేరా, ఢిల్లీ, డెహ్రాడూన్ ఎక్స్ప్రెస్ వేల కోసం బిడ్ తయారీ జరుగుతోంది. సమావేశానికి అధ్యక్షత వహించిన ప్రధాని మోదీ ఎన్హెచ్ కారిడార్లలో సజావుగా ప్రయాణం జరిగేలా చూడాలని రహదారుల మంత్రిత్వ శాఖను ఆదేశించారని వర్గాలు తెలిపాయి. త్వరలో అమల్లోకి రానున్న టోల్ పాస్ వ్యవస్థ. మధ్యతరగతి ప్రజలకు సహాయం చేయడానికి ప్రభుత్వం త్వరలో వార్షిక టోల్ పాస్, హైవేలపై ప్రయాణించే ప్రజల కోసం జీవితకాల టోల్ పాస్ సౌకర్యాన్ని ప్రారంభించనుంది. ఈ రెండు టోల్ పాస్లు జాతీయ రహదారిపై తరచుగా ప్రయాణించే వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు వార్షిక టోల్ పాస్ కోసం ఒకేసారి మూడు వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. మూడు వేల రూపాయల చెల్లింపు తర్వాత మీరు ఈ పాస్ అపరిమితంగా ఉపయోగించుకోవచ్చు. అదే సమయంలో మీరు పదిహేను సంవత్సరాల పాటు జీవితకాల పాస్ పొందుతారు. ఈ టోల్ పాస్ కోసం మీరు ముప్పై వేల రూపాయలు చెల్లిస్తారు. ఇది ఎప్పుడు అమలవుతుంది? ఈ ప్రతిపాదన రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ వద్ద ఇంకా అధునాతన దశలో ఉందని వర్గాలు తెలిపాయి. ప్రైవేట్ వాహనాలకు కిలోమీటరుకు ప్రాథమిక టోల్ రేటును తగ్గించాలని మంత్రిత్వ శాఖ పరిశీలిస్తోందని, ఇదే జరిగితే హైవేపై ప్రయాణించే ప్రజలకు ఉపశమనం లభిస్తుందని, పాస్ను ఫాస్టాగ్లో పొందుపరిచినందున పాస్ను కొనుగోలు చేయడానికి ప్రత్యేక కార్డును కొనుగోలు చేయవలసిన అవసరం లేదు. వార్షిక టోల్ పాస్, జీవితకాల టోల్ పాస్ సౌకర్యం ఎప్పుడు ప్రారంభించబడుతుందనే దాని గురించి ప్రభుత్వం ఎటువంటి అధికారిక సమాచారం ఇవ్వలేదు. అయితే ఈ సౌకర్యం త్వరలో ప్రారంభమవుతుందని తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.